Harish Rao మాట్లాడుతున్నారు, live లో చూద్దాం.
అభ్యర్థి రఘునందన్ రావు, మూడవ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గారు. మరి ఇందులో బాగా పార్లమెంట్ అంటే ఢిల్లీలో పోయి మాట్లాడాలి, మంచిగా ఇంగ్లీష్లో మాట్లాడాలి, హిందీలో మాట్లాడాలి. మన మెదక్ ఎంపీ అంటే గలం విప్పే బాగా తెలివితేటలు ఉన్నాయని ఉండాలన్నా, మాట మాట్లాడరానోళ్ళు గెలవాలన్నా ఆలోచన చెయ్యండి. మన ఎంపీ గారు, మన అభ్యర్థి ఒక ఐఏఎస్ ఆఫీసర్, పరిపాలన మీద పట్టున్న వ్యక్తి, మంచి అనుభవం ఉన్న వ్యక్తి, పనిని చేయించగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇటువంటి అభ్యర్థి గెలిస్తే మనకు తప్పకుండా రేపు పార్లమెంట్లో మన గజ్వేల్ గలం, మన తెలంగాణ గలాన్ని వినిపించగలిగే ఒక మంచి దమ్మున్నటువంటి వ్యక్తి మన అభ్యర్థి. రెండవది, అభ్యర్థులను చూడండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మొదలు కాంగ్రెస్ ఉండే, సరే మొదలు బీఆర్ఎస్లో ఉండే, టికెట్ కోసం కాంగ్రెస్లో పోయింది, రాకపోతే బీఎస్పీలో పోయింది, బీఎస్పీలోకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లో జంపుకొచ్చి మారింది. ఆరు నెలల్లో ఆరు పార్టీలు జంపుకొచ్చింది. అంటే గంత నిలకడలేని మనిషి రేపు ప్రజలకు మేలు చేయగలుగుతాడా? ఇక బీజేపీ అభ్యర్థి, ఆయన గురించి మనం బార్డర్ మీద ఉన్నాం, మీకు కూడా తెలుసు. దౌలతాబాద్ కానీ రాయపోల్ కానీ మనకు గట్టిపోటనే ఉంటుంది, అంతేకాదు నాకు చేగు తూపురాని వాళ్ళకు చేగుంటా. కానీ పోయిన అసెంబ్లీ ఉప ఎన్నికల్లో చాలా మాయమాటలు చెప్పిండు. ప్రతి రైతుకు రెండు ఎడ్లు అన్నాడు, బండి అన్నాడు. అన్నాడా లేదా? ఎడ్లు బండి. ఇక పేద ప్రజలకు నా సొంతం దవాఖాన కట్టించి దుబ్బాకల సేవ చేస్తా అన్నాడు, కట్టినాడే? నిరుద్యోగ భృతి నా సొంత డబ్బులతో నిరుద్యోగ యువతకు భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చినాడే? అదేవిధంగా టెక్స్టైల్ పార్క్ తెస్తా, రైలు తెస్తా, ఓ ఇక చాంతాడంత లిస్ట్ చెప్పిండు. ప్రజలు నాలుగు నెలల నాలుగేళ్ల తర్వాత మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, ఒక్క హామీ కూడా అమలు చేయలే. ప్రజలకు ఇచ్చిన మాట తప్పిండని దుబ్బాక ప్రజలు యాభై నిజంగా నువ్వు పనిమంతునివైతే, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వాడివైతే, ప్రజలతో ఉన్నోనివైతే నిన్ను మొన్ననే దుబ్బాకలు గెలిపించకపోదురా? దుబ్బాక ప్రజలే నువ్వు పనికిరావండ్రి. దుబ్బాకల వనికిరాని ఆయన గజ్వేల వనికి వస్తాడా, మెదక్ ఎంపీకి వనికి వస్తాడా? దయచేసి ఆలోచన చేయండి. అంటే మాటలు ఎక్కువ చేతలు తక్కువ అని ఇలా దుబ్బాక ప్రజలు కూడా తెలుసు. పనిచేస్తే ఒక అధికారిగా రాత్రి పన్నెండు ఒకటి రెండింటి దాకా కూడా ఈ జిల్లా అభివృద్ధి కార్యక్రమాల మీద సమీక్ష చేస్తే ఏ రోజు కూడా నేను కలెక్టర్ను అని విసుక్కోకుండా ఒంటి గంట రాత్రి దాకా కూడా రెండు గంటలు.
అర్థం చేయగలిగినటువంటి వ్యక్తి. అన్ని తెలుసు ఆయనకు. మన గజ్వేల్లో ఆయనకు రాని ఊరున్నదా, రాని మండలం ఉన్నదా, ఆయన తిరగని మెదక్ జిల్లాలో ఒక మండలం ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. ప్రజల కష్టాల మీద, సుఖాల మీద.